ఇదిగో ప్రజలందరికిని కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము. లూకా సువార్త 2వ అధ్యాయము 10వ వచనము.
దావీదు పట్టణమందు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు. లూకా సువార్త 2వ అధ్యాయము 11వ వచనము.
గాస్పెల్ క్రిస్టియన్ అసెంబ్లీ పామర్రు వారు నిర్వహించు క్రిస్మస్ సువర్తమానము.
గాస్పెల్ క్రిస్టియన్ అసెంబ్లీ పామర్రు వారు నిర్వహించు క్రిస్మస్ సువర్తమానము 2023 డిసెంబర్ 18వ తేదీ అనగా సోమవారము సాయంత్రం 6 గంటలకు ప్రారంభం.
కుమ్మరిపేట పామర్రు. క్రిస్మస్ సందేశకులు GSN Daniel గారు, దక్షిణ కొరియా.
డాక్టర్ బొడ్డు సురేష్ గారు మరియు బ్రదర్ కైలే విజయబాబు గారు.
మిమ్ములను ప్రేమతో ఆహ్వానించువారు బ్రదర్ N Samuel గారు. Phone number 9505416886.
క్రీస్తునందు ప్రియులారా, ఈ 30వ ఎపిసోడ్ రూపంలో Prardhana TV వీక్షకులను కలుసుకోవడానికి ప్రభు మాకిచ్చిన అవకాశాన్ని బట్టి Prardhana TV వీక్షకులందరికీ ప్రభుపేట మా యొక్క శుభాలు వందనాలు తెలియజేస్తూ ఉన్నా. ఈ మా అసెంబ్లీ వాయిస్ అనే క్రైస్తవ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షిస్తూ మీ ఆధ్యాత్మిక జీవితాలను బలపరుచుకుంటూ ఆదరణ నొందుతూ రక్షింపబడుచు ఉన్నారని తలంచి ప్రభును బట్టి మేము స్తుతిస్తూ ఉన్నాం. దేవుని మహాకృపలో గత సంవత్సరం డిసెంబర్ మాసములో క్రిస్మస్ సువర్తమానము అనే ప్రత్యేక కార్యక్రమాన్ని చేయడానికి ప్రభు మాకు సహాయం చేశారు. అందును బట్టి మేము ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాం. ఆ కార్యక్రమాన్ని Prardhana TV వీక్షకులకు ఎపిసోడ్ల రూపంలో అందిస్తూ ఉన్నాం.
ఈరోజు క్రిస్మస్ వర్తమానము అనే కార్యక్రమంలో 10వ భాగం అనగా చివరి ఎపిసోడ్ని మీకు అందిస్తూ ఉన్నాం. ఈ భాగంలో Zion Christian Mission Centre South Korea నుండి వచ్చిన జిఎస్ఎన్ డానియల్ గారి సందేశం మరియు షాలేం క్రిస్టియన్ అసెంబ్లీ గండిగుంట నుంచి వచ్చిన బ్రదర్ కైలే విజయ్ బాబు గార్ల సందేశాలు ముగించబడతాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచేసిన మన నియోజకవర్గ శాసన సభ్యులు మరియు గౌరవనీయులు శ్రీ కైలే అనిల్ కుమార్ గారు క్రిస్మస్ పర్వదినాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ వచ్చిన ప్రజలందరికీ క్రిస్మస్ శుభాలు మరియు క్రిస్మస్ దీవెనలు ప్రకటించారు. అంతేకాకుండా ఈ క్రిస్మస్ సువర్తమానము అనే ఈ కార్యక్రమాన్ని షూట్ చేస్తున్న Prardhana TV యాజమాన్యానికి మరియు వీక్షకులకు కూడా మన నియోజకవర్గ ఎమ్మెల్యే గారైన శ్రీ కైలే అనిల్ కుమార్ గారు ఈ సభపక్షంగా శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో దైవజనులు బి విద్యాసాగర్ గారు ఒక పాట పాడగా జిఎస్ఎన్ డానియల్ గారు సౌత్ కొరియా నుండి వచ్చారు. వీరు క్రీస్తు జన్మదినాన్ని పురస్కరించుకొని ప్రభువును బట్టి స్తుతించి ప్రార్థించారు. ఆ తదుపరి జిఎస్ఎన్ డానియల్ గారు మరియు మన ఎమ్మెల్యే గారైన శ్రీ అనిల్ కుమార్ గారు కలిసి కేక్ కట్ చేశారు. ఆ తదుపరి మన ప్రీతమ నాయకులు ముఖ్య అతిథిగా వచ్చేసిన శ్రీ కైలే అనిల్ కుమార్ గారు నూతన సంవత్సర క్యాలెండర్ను వారు వారి చేతుల మీదుగా ఆవిష్కరించారు. ఆ తదుపరి తెనాలి నుండి వచ్చిన ఇన్స్ట్రక్టర్ సందీప్ గారు, హైదరాబాద్ నుండి వచ్చిన ఇన్స్ట్రక్టర్ కరుణాకర్ గారు ప్రార్థనలు చేసి ఈ కార్యక్రమాన్ని ముగించారు. నేటితో ఈ క్రిస్మస్ సువర్తమానము అనే కార్యక్రమాన్ని 10 ఎపిసోడ్లు ఆరంభించి ముగించుటకు ప్రభు మాకు సహాయము చేశారు. రాబోయే ఎపిసోడ్లలో నూతన సందేశాలు మీకు అందించడం జరుగుతుంది. ఇప్పటికే దేవుని కృపలో కనాను ప్రయాణం పరలోక ప్రయాణం అనే సిరీస్ ఆరంభించాం. ఈ క్రిస్మస్ మాసంలో చేసిన ఈ కార్యక్రమం తదనంతరం మరలా కనాను ప్రయాణం పరలోక ప్రయాణం అనే సిరీస్ ఆరంభించబడుతుంది. ఈ క్రమం తప్పకుండా ఈ మా కార్యక్రమాలను మీరు వీక్షించి దైవ దీవెనలు పొందాలని ప్రభుపేట కోరుతూ ఉన్నాం. ఈ మా కార్యక్రమాలను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దైవాశీస్సులు మీ అందరికీ తోడుగా ఉండాలని కోరుతూ ఈ ఎపిసోడ్లో మా చిన్నబాబు అయిన గ్రేస్ బెసలేల్ ఒక పాట పాడి ఉన్నారు. మిగిలిన కార్యక్రమం వివరణ అంతా కూడా మీకు ముందుగా తెలియజేసి ఉన్నాను. కనుక పాటను ఆలకించండి, కార్యక్రమాన్ని వీక్షించండి. మన కొరకే వచ్చిన క్రీస్తు యేసుని, క్రిస్మస్ పర్వదినాన మీకోసమే వచ్చిన క్రీస్తు యేసుని, పాపులను రక్షించడానికి వచ్చిన క్రీస్తు యేసుని, నశించిపోవచ్చిన మానవులను రక్షించడానికి వచ్చిన క్రీస్తు యేసుని మీ సొంత రక్షకునిగా, ప్రభువుగా అంగీకరించి ఆయన ఇచ్చే సంతోషాన్ని, శాంతిని, సమాధానాన్ని, వెలుగుని, నిత్య జీవాన్ని, నూతన ఆశీర్వాదాలను పొందాలని కోరుతూ ఈ మా యొక్క తుది పలుకులను ముగిస్తూ ఉన్నాం. ప్రార్థన చేసుకుందాం. ఆ తదుపరి పాటను వీక్షించండి, సందేశాన్ని వినండి. దైవాశీస్సులు మీకు తోడుగా ఉండునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, కృపగల తండ్రి, మీకు స్తుతులు స్తోత్రాలు. కుమ్మరిపేట పామరులో ఉన్న గాస్పెల్ క్రిస్టియన్ అసెంబ్లీని మీరు ప్రేమించి గత సంవత్సరం క్రిస్మస్ వర్తమానము అనే ప్రత్యేక కార్యక్రమాన్ని కొరియా నుండి వచ్చిన మిషనరీస్ ద్వారా జరిగించడానికి మీరు సహాయం చేసి కృప చూపారు. అందులకై మీకు స్తుతులు స్తోత్రాలు. ఆ కార్యక్రమాన్ని Prardhana TV వీక్షకులకు 10 ఎపిసోడ్లు ప్రసారం చేయుటకు కృప చూపి సహాయం చేశారు. అందును బట్టి సన్నుతిస్తున్నాం. ఈ చివరి ఎపిసోడ్ని ఈరోజు ప్రసారం చేస్తూ ఉండగా అనేకులు ఆలకించి వీక్షించి రక్షింపబడిన వారు ఆధ్యాత్మిక జీవితాలను కట్టుకోవడానికి, రక్షణ పొందిన వారు రక్షణ పొంది నిత్య జీవాన్ని సంపాదించుకున్నటకు సహాయం చేయమని, మీ చిత్తమైతే ఈ కార్యక్రమాలు ఇంకా కొనసాగింపబడినట్లుగా కృపచూపమని, ఈ అసెంబ్లీ వాయిస్ అనే కార్యక్రమాలు క్రైస్తవులకు మరియు క్రైస్తవేతరులకు ఆశీర్వాదకరంగా ఉంచమని కోరుతూ సమస్త మహిమ ఘనత ప్రభావములు మీకే ఆరోపిస్తూ ఈ Prardhana TV ఛానల్ను యాజమాన్యాన్ని కూడా ఆశీర్వదించమని ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో స్తుతించి ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులరా, మీ కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. మా కొరకు కూడా మీరు ప్రార్థించాలని కోరుతున్నాం. మీకేమైనా ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తూ ఉన్న మా నంబర్ని సంప్రదించండి. మేమందరము మీ కొరకు భారం కలిగి, బాధ్యత కలిగి ప్రార్థిస్తాము. ప్రభు చిత్తమైతే మరొక ఎపిసోడ్లో మీ అందరినీ కలుసుకోవాలని తలుస్తూ ఉన్నాం. క్రిస్మస్ శుభాలు, క్రిస్మస్ ఆశీర్వాదాలు, దైవాశీస్సులు మీకు తోడుగా ఉండునుగాక. ఆమేన్. Thank you. God bless you all.
ఓరన్నా ఓరన్నా యేసుకు సాటి వేరే లేరన్నా లేరన్నా, యేసే ఆ దైవం చూడన్నా చూడన్నా. ఓరన్నా ఓరన్నా యేసుకు సాటి వేరే లేరన్నా లేరన్నా, యేసే ఆ దైవం చూడన్నా చూడన్నా. మహిమలో ఎన్నో చూపాడన్నా, మార్గం తానే అన్నాడన్నా. మహిమలో ఎన్నో చూపాడన్నా, మార్గం తానే అన్నాడన్నా. మనిషిగా మారిన దేవుడేగా మరణం పాపం తొలగించెను. మనిషిగా మారిన దేవుడేగా మరణం పాపం తొలగించెను. ఓరన్నా ఓరన్నా యేసుకు సాటి వేరే లేరన్నా లేరన్నా, యేసే ఆ దైవం చూడన్నా చూడన్నా. యేసే ఆ దైవం చూడన్నా చూడన్నా.
దక్షిణ కొరియా నుంచి వచ్చిన మన ప్రియులు ఎమ్మెల్యే సార్ గారు ఇంకా దేవుడు దీవించి ఉన్నతమైన స్థితికి వెళ్ళాలి అని ఈ కార్యక్రమంలో ఎంతవరకు ప్రభు చేసిన ఉపకారాన్ని కృతజ్ఞతగా వారు ప్రార్థించి తదుపరి ముగించాలని కోరుతున్నాం. ఈ తరుణంలో ఒక పల్లవి ఒక చరణం దైవజన సాగర్ గారు పాడవలసిందిగా ప్రభు పేట కోరుతున్నాం.
అందాల తార అరుదించి నాకై అంబర వీధిలో అవతారమూర్తి యేసయ్య కీర్తి అవని చాటుచు. అందాల తార అరుదించి నాకై అంబర వీధిలో. దయచేసి అందరూ లేచి నిలబడదాం. మీ దగ్గర ఉన్న క్యాండిల్స్ వెలిగించండి. అందరూ కలిసి పాడుకుందాం. ఆనంద సంద్రము పొంగే నాలో అమర కాంతిలో ఆది దేవుని చూడ ఆశింప మనసు పయనమైతిని. అందాల తార అరుదించి నాకై అంబర వీధిలో అవతారమూర్తి యేసయ్య కీర్తి అవని చాటుచు. అందరూ క్యాండిల్స్ వెలిగించుకోండి ఒకరి తర్వాత ఒకరు.
ప్రభు జన్మస్థలము పాకాయే గాని పరలోక సౌధమే, బాలుని చూడ జీవితమంత పావనమాయెను. ప్రభు జన్మస్థలము పాకాయే గాని పరలోక సౌధమే, బాలుని చూడ జీవితమంత పావనమాయెను. ప్రభుపాద పూజ దీవెన కాగా ప్రసరించే పుణ్యము, బ్రతుకే మందిరమాయే అర్పణలే సిరులాయే ఫలించే Prardhana. అందాల తార అరుదించే నాకై అంబర వీధిలో అవతారమూర్తి యేసయ్య అవని చాటుచు.
దయచేసి క్యాండిల్స్ సమీపంగా వచ్చి కింద పెట్టండి. మ్యాట్ మీద దీని మీద పెడితే కాలుతుంది. ఈ తరుణంలో మన ప్రియులు గౌరవనీయులు ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా కేక్ కటింగ్ జరుగుతుంది. ఆ తదుపరి ప్రార్థన చేసుకుని ముగించుకుందాం. దక్షిణ కొరియా నుంచి వచ్చిన జేఎస్ఎన్ డానియల్ గారు కొరియాలో చేస్తారు ప్రార్థన. జేమ్స్ గారు ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేస్తారు, దాన్ని తెలుగులోకి సందీప్ గారు ట్రాన్స్లేట్ చేస్తారు. Sir Karunakar గారు, ఓకే, thank you sir. మరి కేక్ కట్ చేసి శుభాలు తెలియచేయాలని ప్రభుపేట కోరుతున్నాం. దూర ప్రాంతం నుంచి వచ్చిన మా ప్రియులు, దేవుని చిత్తమైతే సార్ రాబోయే దినాల్లో ఎంపీ కావాలి లేదా మినిస్టర్ కూడా కావాలి, మన పామా నియోజకవర్గానికి ఇంకా సేవ చేయాలని ప్రార్థన చేయాలని ప్రభుపేట కోరుతున్నాం.
거룩하시고 감사하신 아버지 하나님,
పరలోకమందున్నటువంటి మా ప్రియ పరలోక తండ్రి,
오늘 이 시간 함께해 주셔서 이 모든 것을 인도해 주심에 감사를 드립니다.
ఈ సమయమందు మాతో కూడా ఉండి ప్రతి ఒక్క విషయంలో తోడు నడిపించిన విధానికై మీకు వందనాలు.
이 자리에 하나님께서 만들어 주시고 또 하나님이 인도해 주신 줄 믿습니다.
ప్రభా, ఈ సమయం అందు తండ్రి అయిన దేవుడు మమ్మల్ని అందరినీ ఇక్కడికి చేర్చినాడని మీరు కూడా మాతో ఉన్నారని చెప్పేసి మేము నమ్ముతున్నాం.
여기 모인 모든 사람들이 하나님을 참으로 믿고 하나님 앞에 나와 천국의 복음을 다 들을 수 있도록 인도하여 주시옵소서.
ఇక్కడ చేరవచ్చిన ప్రతి ఒక్కరును ఈ పరలోక రాజ్య సంబంధమైనటువంటి విషయాలన్నింటినీ పూర్తిగా నేర్చుకోవడానికి వారి కృపను చూపించండి.
그리고 오늘 참석한 모든 귀빈들과 아버지 하나님께서 함께해 주셔서 모든 일들이 다 잘 될 수 있도록 인도하여 주시옵소서.
ఇక్కడ చేరి వచ్చినటువంటి ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. వారు చేసే ప్రతి పనిలోనూ అన్నీ చక్కగా నడిచినట్లు సహాయం దయచేయండి.
그리고 오늘 함께 또 해주신 이 아닐 쿠마르 가족에게도 하나님이 함께하여 주시옵소서.
ఇక్కడ చేరి వచ్చినటువంటి ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. చేరి వచ్చినటువంటి సార్లందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి.
아버지 하나님, 오늘 이 시간 아버지 하나님께서 모든 시종을 함께해 주실 줄 믿습니다.
ఈ సమయం అంతా మాతో కూడా ఉండి పూర్తయ్యేంత వరకు మాతో కూడా ఉండి నడిపించండి.
축복에 축복을 더하여 주시옵소서.
ఇక్కడ చేరవచ్చిన ప్రతి ఒక్కరి మీద నీ యొక్క ఆశీర్వాదాన్ని కుమ్మరించండి.
이 모든 것 우리 주님 예수님의 이름으로 기도드립니다.
ఇవన్నీ యేసుక్రీస్తు వారి ఘనమైన నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
아멘, 아멘, 아멘.
ఈ తరుణంలో మన ప్రియతమ నాయకులు ఎమ్మెల్యే సారు కేక్ కట్ చేస్తుండగా మనమందరము ఏకీభవించుదాం. తదుపరి చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచుదాం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామంలో ఈ కేక్ కట్ చేస్తూ ఉన్నాం. ఈ కేక్ వలె యేసు ప్రభు మనందరి జీవితాల్లో మధురం, వెలుగు, సంతోషం, సమాధానం, ఆనందం, రక్షణ భాగ్యం కలుగు చేయాలని కోరుతున్నాం. మీ అందరికీ క్రిస్మస్ శుభాలు, క్రిస్మస్ ఆశీర్వాదాలు.
Okay, hello hello, okay, thanks అండి. దయచేసి Prardhana TV వారు, ఛానల్ వారు మన సార్ ఎమ్మెల్యే గారిని Prardhana TV వీక్షకులకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియచేయాలని కోరుతున్నారు. అది వారి ఛానల్లో వారు ప్రదర్శించుకుంటారు. వారి ఛానల్లో అక్కడున్న దైవజనులు సాగర్ గారు, మేము కూడా TV లో వాక్యం అందిస్తూ ఉన్నాం, విజయబాబు అన్నగారు కూడా అందిస్తున్నామని చెప్పారు. వారు ప్రేమపూర్వకంగా ఛానల్ తరఫున ఈ క్రిస్మస్ సీజన్లో ఒక మాట చెప్పాలని కోరుతున్నారు. అది వారు టెలికాస్ట్ చేసుకుంటారు. దయచేసి మనవని ప్రీతమ నాయకులు గౌరవనీయులు మన్నించాలని మనం చేస్తాం.
Prardhana TV ప్రేక్షకులకు క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరూ సంతోషంగా ఉండాలి, అందరూ కూడా సంతోషంగా ఉండాలి, దేవుని నామంలో ముందుకెళ్ళాలి, ప్రతి కుటుంబంలో కూడా ఆనందాలు వెల్లి విరియాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ Prardhana TV ప్రేక్షకులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
Thank you sir. ముగింపు ప్రార్థన చేసుకుందాం. చల్లపల్లి ప్రాంతం నుండి మన మధ్యలోకి దైవజనులు ఎలైజా పాల్ గారు చేసి వచ్చారు. వారు ప్రార్థన చేసి కార్యక్రమం ముగిస్తాం.
హల్లెలూయా. తండ్రి నీకు స్తోత్రం. ఈరోజు ఈ పుట్టినరోజు ప్రపంచమంతా ఎంతో అద్భుతంగా జరుపుకుంటున్న ఈ పండుగ దినం మా మధ్యలోకి కైలే అనిల్ కుమార్ గారిని నడిపించినందుకు, ఈ కార్యక్రమం అంతా ఘనంగా మీరు జరిగించినందుకు, దూర దేశం నుంచి నీ సేవకులు మా మధ్యలోకి నడిపించి స్థానికంగా ఉన్న శామ్యూల్ పాస్టర్ గారి ద్వారా ఇంత గొప్ప కార్యక్రమాన్ని మా మధ్యలో ఈ దినం ఏర్పాటు చేసినందుకు నిన్ను స్తుతిస్తూ ఉన్నాం, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. అలాగే పామరు నియోజకవర్గానికి ఒక మంచి నాయకులుగా కైలే అనిల్ కుమార్ గారిని మీరు నాయన అనుగ్రహించారు. అందుని బట్టి నిన్ను స్తుతిస్తున్నాం. నీ దాసుల్ని ఇంకా రానున్న దినాల్లో ఇంకా ఉన్నతమైన స్థితిలో నాయన నీ ప్రజలకు మంచి చేయటానికి, మేలు చేయటానికి, నీతి న్యాయములు జరిగించటానికి నీ దాసుని కైలే నాయన అనిల్ కుమార్ గారిని ఇంకనూ మీరు ఆశీర్వదించమని, రాబోయే 24వ సంవత్సరం నాయన, రాబోయే నాయన సంవత్సరాలు నీ బిడ్డకు మరింత దీవెనకరంగా మీరు అనుగ్రహించమని, అలాగే రాత్రి ఈ కూడికలో పాల్గొన్న దైవ సేవకులందరినీ మీరు దీవించమని, ఆయా దేశాల నుంచి ఆయా ప్రాంతాల నుంచి వచ్చిన సేవకులందరినీ మీరు బలపరచమని నాయన, అలాగే భక్తులైనటువంటి బిడ్డలు అనేక ప్రాంతాల నుంచి ఈ స్థలంలోకి వచ్చి ఉండగా వారందరినీ కూడా ఆశీర్వదించమని, నీ క్రిస్మస్ యొక్క ఆనందము, నీ క్రిస్మస్ యొక్క ఆశీర్వాదాలు ఈ పండుగ దినాల్లో ఆయన నీ బిడ్డలు అయిన వారందరి మీద సమృద్ధిగా అనుగ్రహించమని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా మీరు నిర్వహించినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ రాబోయే క్రిస్మస్ దినాలు, రాబోయే 24వ సంవత్సరం ఈ కూడికలో పాల్గొన్న వారందరికీ బహు దీవెనకరంగా మార్చబడునుగాక అని ప్రార్థిస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారందరినీ మెండుగా దీవించమని, అలాగే మా ప్రభుత్వాన్ని కూడా మీరు దీవించి నాయకులందరినీ కూడా ఆశీర్వదించమని యేసయ్య దివ్య నామంలో స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
సార్ ఒక్క నిమిషం సార్, మా సార్ ఒక్క నిమిషం ఉండమని చెప్పారు. ప్రియులరా, మరి కైలే అనిల్ విజయ్ కుమార్ అన్నగారు కూడా వారి బంధువు అని చెప్పారు. ఆ సమయం అయిపోతుందని మేము భావిస్తున్నాం, కానీ అన్న ఒక్క నిమిషం రిక్వెస్ట్ చేశారు. నూతన సంవత్సర క్యాలెండర్స్ మన దగ్గర ఉన్నాయి. సో అవి సార్ చేతుల మీద ఇనాగ్రేట్ చేయాలని కోరుతున్నాం. అయితే ఆ తదుపరి సెలవు పుచ్చుకోవచ్చని మనం చేస్తున్నాం. ప్రేమపూర్వకంగా ఆతిథ్యం కూడా ఏర్పాటు చేశాం. అవకాశం ఉంటే వారు స్వీకరించి వెళ్ళవచ్చు, ఒకవేళ అర్జెంటుగా ఉంటే వారు తదనంతరం వెళ్ళవచ్చని ప్రభుపేట కోరుతూ
ప్రార్థన చేసి ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా 2024వ సంవత్సరం క్యాలెండర్ని మనం తీసుకుందాం. పరిశుద్ధుడా, దయగల తండ్రి, కృప కలిగిన రక్షక, 2024వ సంవత్సరం అనే దయా కిరీటం నాయన మా ప్రభు మాకందరికీ మీరు దయచేశారు. ఈ క్యాలెండర్ మీకు సాక్షార్థంగా ప్రతి ఇంటిలో ఉండినట్లు సహాయం చేయండి. అందరికీ 2024వ సంవత్సరంలో నాయన మరిన్ని దీవెనలు మాకు దయచేసి నడిపించండి. నాయన మా ప్రియులు, మా ప్రభు శాసనసభ్యులు నాయన మా ప్రభు కైలే అనిల్ కుమార్ గారిని బట్టి, వారి యొక్క మా ప్రభు సేవను బట్టి మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. 2024వ సంవత్సరం మా ప్రభు మీ బిడ్డకి ఆశీర్వాదకరంగా ఉన్నట్లుగా మీరే దయచేసి నడిపించమని మా ప్రభు యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి వేడుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.